అస్మద్గురుభ్యో నమః. లక్ష్మి కటాక్షం అనే అంశంలో సత్య హరిశ్చంద్రుడి కథ మూడవ భాగం. ఆ మాటకి హరిశ్చంద్రుడు విశ్వామిత్రుడికి వినయంగా నమస్కరించి, మహర్షి, మీ మాటకెదురు చెప్తున్నానని నన్ను అన్యదా భావించొద్దు. నేను నా వివాహం అప్పుడు 3 ప్రతిజ్ఞలు చేసుకున్నాను. మొదటిది సత్యవాక్ పరిపాలన, రెండవది ఇచ్చిన మాట వెనక్కి తీసుకోకపోవటం, మూడవది ఏకపత్ని వ్రతం. ఈ 3 శపథాలకి నేను ఎప్పుడూ కట్టుబడే ఉంటాను. కావాలంటే మీరు ఆజ్ఞ వేయండి, నా ప్రాణాలను నా రాజ్యాన్ని మీ పాదాల చెంత వదిలేస్తాను, అంతే తప్ప నా ప్రతిజ్ఞని మీరను అని అంటాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇదే అదునుగా చూసుకొని, నీ ప్రాణాలను నేనేం చేసుకుంటానయ్యా, సాధువుని యోగిని నీ ప్రాణాలు తీశానన్న నింద నాకెందుకు? ఇంకొక మాట అన్నావు చూడు, నీ రాజ్యాన్నైనా వదిలేస్తానని. ఇప్పుడు నేను ఆజ్ఞ వేస్తున్నాను, నీ రాజ్యాన్ని నాకు దానం చేసేయ్ అని అనేసరికి హరిశ్చంద్రుడు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అలాగే మహానుభావ అని ఆయనకు నమస్కరిస్తాడు. హరిశ్చంద్రుడు మనసులో అమ్మవారు చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. కానీ అప్పటికే అంతా అయిపోయింది. అమ్మవారికి మనసులో క్షమాపణ చెప్పి నమస్కరించుకొని బయలుదేరుతాడు. రాజ్యానికి చేరుకొని సతీ సమేతంగా తన రాజ్యాన్ని విశ్వామిత్రుడికి దానం ఇస్తాడు. దానం ఇచ్చినప్పుడు తాంబూలం ఇవ్వటం అనేది ఒక రివాజు. అయితే హరిశ్చంద్రుడికి రాజ్యాన్నంతా దారపోసాక ఆయనకంటూ మిగిలింది అక్కడ ఏదీ లేదు. అప్పుడు విశ్వామిత్రుడు, హరిశ్చంద్ర, దానం ఇచ్చావు, మరి తాంబూలం సంగతి ఏంటి? దానం అనేది నీ ఇష్టం, నీకు తోచినంత ఇస్తావు. కానీ తాంబూలం అనేది బ్రాహ్మణుడు సంతృప్తి చెందాలి. అంటే తాంబూలం అనేది నువ్వు నా ఇష్ట ప్రకారం ఇవ్వాలి అని అనగానే అప్పుడు హరిశ్చంద్రుడు, అలాగే మహానుభావ, మీరు ఆజ్ఞాపించండి, మీకేం కావాలో అని అనేసరికి అప్పుడు విశ్వామిత్రుల వారు ఇలా అంటారు. ఒక బాహుబలం గల బలమైన వ్యక్తి మదపు టేనుగు పైన కూర్చొని ఒక చిన్న బంతిని బలంగా ఎంత పైకైతే విసరగలడో అంత ఎత్తు బంగారు నాణాలు కావాలని అడుగుతాడు. కానీ షరతులు ఏంటంటే తాంబూలానికి పనికిరాని సొమ్ములు ఏవంటే దొంగతనం చేసిన సొమ్ము, భిక్షాటనలో వచ్చిన సొమ్ము, అలాగే ఎవరైనా దానం ఇచ్చిన సొమ్ము, ఇవేవి తాంబూలానికి పనికిరావు. అయినా నీకు తెలియని ధర్మాల హరిశ్చంద్ర? ఇంకొక అసలు పెద్ద షరత్ ఏంటంటే ఈ అయోధ్య నగరాన్ని నాకు దారపోసావు కాబట్టి ఇక్కడి నుంచి ఒక్క రూపాయి కూడా నువ్వు సంపాదించడానికి వీల్లేదు. ఈ నగరం దాటి బయటికి వెళ్ళి సంపాదించిన సొమ్మే నాకు తాంబూలానికి కావాలి అని ఆ మాట అనగానే హరిశ్చంద్రుడితో పాటు చంద్రమతి కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, మహర్షి, మీరు ఆ విషయంలో ఏమీ సందేహించాల్సిన పని లేదు, మీకు ఇవ్వవలసిన తాంబూలాన్ని మేమిద్దరము దంపతి సమేతంగా మీకు అందిస్తాము అని అంటుంది. ఆవిడ ఎంత మహాపతివ్రత అంటే పరిస్థితి అంతా తారుమారైపోయింది. రాజ్యం చేతుల్లో లేదు. కట్టు బట్టలతో ఉన్న దంపతి సమేతంగా తాంబూలం ఇస్తాం అంటే అర్థం తన భర్తను వదిలి తను ఎక్కడికి వెళ్ళదు అని తన మాటల్లో చెప్పింది. ఆ మాటలకి విశ్వామిత్రుడు ఒక్క నిమిషం స్థానుడై అంటే ఆశ్చర్యపోయి ఆమెలో లలితా పరమేశ్వరిని చూస్తాడట. ఇక్కడ చంద్రమతిని లలితా పరమేశ్వరి కింద ఎందుకు పోల్చారంటే కవులు, ఎప్పుడైతే ఈ రాజ్యం అంతా పోయిందో చంద్రమతి చెలికత్తెలు, తన చుట్టాలు అయిన వాళ్ళు అందరూ తన చెవుల్లో ఒకటే జోరీగలాగా, అసలు ఇదంతా నీకు సంబంధం లేదు, ఆయన పాటలేవో ఆయన పడతాడు, నువ్వు ఆయన వదిలి వెళ్ళిపో అని చెప్పి ఇంటా బయట ఆవిడకి ఒకటే పోరు. అయినా సరే ఆవిడ ఎంత స్థిమితమైన మనస్కురాలంటే లలితా పారాయణంలోని ఒక శ్లోకం, తాటంక యుగళీభూత తపనో ఉడుప మండల కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర అంటే పార్వతీదేవిని ఇలాగే అందరూ అనేవారట. నీ భర్త పెద్ద బైరాగి, భిక్షాటన చేసుకుంటాడు, అంతేకాకుండా విషం తాగాడు, అసలు ఆయన ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు పోతాడో ఆయనకే తెలీదు, అలాంటి మనిషితోటి నువ్వు సుఖంగా ఉండలేవు అని ఎంతో మంది ఎన్నో రకాలుగా చెప్పినా ఆవిడ చెవులకున్న తాటంకాలు, తపన అంటే సూర్యుడు, ఉడుప అంటే చంద్రుడు, అలా అంత అందమైన కాంతితోటి శివుడికి ఆ విష ప్రభావం ఏమీ కలగకుండా ఆయన సంపూర్ణ ఆయుషుతోటి ఆరోగ్యంగా ఉండడమే కాకుండా అందరికీ వరాలిచ్చే దేవుడిగా బలంగా అయ్యేలాగా చేసిందట అమ్మవారు. అంటే జనాలు ఒక చెవులోంచి వేడి వార్త అంటే సూర్యుడు తన భర్త గురించి ఎన్ని చెప్పినా సరే అన్ని విని ఇంకో చెవు నుంచి చల్లగా వదిలేసిందట. అంటే ఇంకో చెవి పోగు చంద్రుడు. అలాగే చంద్రమతి కూడా తన భర్త గురించి ఎవరైనా చెప్పినా సరే అతని మంచితనం ఏంటో తనకి తెలుసు కాబట్టి తను ధైర్యంగా అందరినీ ఎదిరించి తన భర్త గౌరవాన్ని కాపాడింది. అంతేకాకుండా కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర అంటే ఇక్కడ చంద్రమతిని లలితాదేవితో పోల్చారు. ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నా సరే కాళ్ళకి మువ్వల గజ్జె కట్టుకున్నప్పుడు నడుస్తుంటే ఎంత అందమైన శబ్దం వస్తుందో అలా వీరి సౌమ్యమైన నడక అంటే వారి అడుగుజాడల్లో నడిచే నడక శివుడికి అంటే ఇక్కడ హరిశ్చంద్రుడికి మరింత స్ఫూర్తిదాయకంగా ధైర్యంగా అనిపించిందట. అలా వారంతా కట్టుబట్టలతోటి అడవులకు బయలుదేరారట. వారితో పాటు విశ్వామిత్రుడు నక్షత్రకుడిని పంపించాడట. ఈ నక్షత్రకుడు వెనకాల ఉండి వారికి వారి అప్పును గుర్తు చేస్తూ ఉండేవాడు. ఇంకా మధ్య మధ్యలో పోనీండి, ఏదో పొరపాటున మాట ఇచ్చారు, కుదరదని చెప్పేస్తే మీ రాజ్యం మీకు వస్తుంది, పాపం నీ భార్యను చూడు మహాసాధ్వి, నాకు ఆమెలో మా అమ్మ కనిపిస్తుంది, ఆమెను ఇంత కష్టపెట్టడం కూడా నీకు సమంజసం కాదు హరిశ్చంద్ర. నీ కొడుకు ఇప్పుడు పసిపిల్లవాడు, రేపు వాడికి ఊహ వచ్చి నా తాతలు సంపాదించిన రాజ్యాన్ని ఇవ్వటానికి నీకే హక్కు ఉందని నిన్ను అడిగితే నువ్వేం చెప్తావు అని అడగగానే హరిశ్చంద్రుడు ఇలా అన్నాడట. నా కొడుకు ఎప్పటికీ అలా అడగడు. ఒకవేళ అలా అడిగితే సమాధానం కూడా వాడికి తెలుసు. తాతలు ఇచ్చిన ఆస్తిని అనుభవించాలి అనుకున్నప్పుడు తాతలు పట్టిన వ్రతాలు అంటే ధర్మవ్రతం, సత్యవ్రతం, ఆడిన మాట తప్పకపోవటం ఇవన్నీ కూడా పాటించాలి కదా. ఆ ధర్మ సూక్ష్మాలన్నీ రోహితాక్షుడికి నేను ఏనాడో చెప్పాను. కాబట్టి నీకు ఆ సందేహం ఏమీ అక్కర్లేదు. ఏది ఏమైనా మేము విశ్వామిత్రుడి అప్పు తీర్చే తీరుతాము అని చెప్పి కాశీకి ప్రయాణం అవుతారట. మిగిలిన భాగాన్ని రేపు కొనసాగిద్దాం. ధన్యవాదాలు.